ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి. ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వెంటనే. ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వెంటనే. ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వెంటనే. ఇవ్వాలి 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 ఇవ్వాలి. రావాలి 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 రావాలి. ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వెంటనే. ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వెంటనే. ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వెంటనే.
కొంచెం లేపే.
24 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి సంవత్సరం క్రితం నోటిఫికేషన్ ఇచ్చింది. తర్వాత ఎగ్జామ్ పెట్టింది, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు, ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా ఇచ్చారు. కానీ వెరిఫికేషన్ జరపకుండా, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వకుండా ఇప్పటిదాకా ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల కోసం అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులందరూ కూడా తీవ్ర ఆందోళన చెందుతా ఉన్నారు. రాబోయే కాలంలో లోకల్ స్థానిక ఎన్నికలు కూడా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఎన్నికలు వస్తే కాలయాపన చేస్తారన్నటువంటి ఒక భయం అందరి యొక్క అభ్యర్థుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
మంచిగా పట్టారు,
ఈ నేపథ్యంలో త్వరగా ఈ యొక్క ప్రక్రియ పూర్తి చేయాలని, వెరిఫికేషన్ పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు కోటిలోని బోర్డు రాష్ట్ర కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని అభ్యర్థులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి వివిధ జిల్లాల నుంచి చేస్తా ఉన్నారు.
మంచిగా పట్టు. చాలు.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఎందుకంటే ఇప్పటికే ఈ రోజు రేపు వారాలని చెప్పేసి అనేక నెలల తరబడి కాలయాపన చేస్తా ఉన్నారు. మరి 1:1.5 చొప్పున మేము వెరిఫికేషన్ పిలుస్తామని చెప్పేసి చెప్తూ మరి ఎందుకు ఆ కాలయాపన చేస్తున్నారు? లిస్ట్ అంతా రెడీ అయిపోయింది, మరి ఫైనల్ లిస్ట్ కూడా అయిపోయింది. మరి ఈజీగా అందరినీ పిలిచి ఇవ్వడానికి పెద్ద సమస్య కూడా ఏం కాదు.
ప్రెస్ ఏం లేవు కదా మరి. 3 గంటలకు జాతర ఉంది తెలుసు, వేరేది
కాబట్టి త్వరగానే ఈ వెరిఫికేషన్ జరపాలి, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేమందరం కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం స్పష్టంగా ఈ రోజు హామీ ఇచ్చేదాకా ఇక్కడ నుంచి కదిలేదు లేదని చెప్పేసి కూడా మొత్తం వచ్చినట్టు వందలాది మంది ఈ రోజు అభ్యర్థులు, ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులు అందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు.
నమ్మను తెలియని.
బోర్డు సెక్రటరీ స్పందించాలి. మరి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి కూడా స్పందించి వెంటనే రిక్రూట్మెంట్ పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు ప్రకారంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం సెప్టెంబర్ 24లో నోటిఫికేషన్ ఇచ్చింది.
నీకు ఏం లేదా?
ఆ తర్వాత 24 అయిపోయి ఇప్పటిదాకా మన 25 కూడా కంప్లీట్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఈ నోటిఫికేషన్ అనేటువంటిది సుదీర్ఘకాలం పెండింగ్ లో ఉంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ లోపు చాలా మంది కోర్టులకు పోవడము, రకరకాల కంప్లైంట్ చేయటము, అనేక రకాల ఇబ్బందులు కలిగించేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి వెంటనే ప్రక్రియ పూర్తి చేయాలని, ఈ కాలయాపన చేయొద్దని చెప్పేసి మేము కోరుతున్నాం.
Thank you.